ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ కలియుగాంతం నిన్ను రక్షించి కాపాడే వెంకన్న పాదం పట్టుకొమ్మ, నీకన్నా అదృష్టవంతులు ఈ భూమి మీదే ఉండరు తల్లి అని చెప్పి బాబాగారు ఈ రోజు మనందరి కోసం ఏదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అదృష్టం పట్టబోతుంది. ఎవరైతే వెంకన్న అనుగ్రహం కోసం పరితపిస్తున్నారో, జీవితంలో ఏదైనా సాధించాలి, ఆ దేవుడి రక్షణ మాకు ఎల్లకాలం ఉండాలి అని కోరుకునే వారందరూ కూడా వెంటనే Sai మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా వెంకన్న పాదం పట్టుకొని ఏదైనా సమస్య వచ్చి ఉంటే వెంటనే ఈ శనివారం నాడు మీ సమస్యలను చెప్పుకోండి. మీ సంకల్పం ఎంత బలంగా ఉంటే అంత తొందరగా ఆ భగవంతుడు దారి చూపిస్తాడు. మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఈ రోజు కాదనకుండా స్వామివారి పాదం పట్టుకోండి. మీకు ఎలాంటి అదృష్టం కలగబోతుందో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బాబాగారి సందేశం వినే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇక బాబాగారి సందేశం తెలుసుకుందాం. ఈరోజు బాబాగారు మన మనసుని ఎంతో ఆనందపరుస్తున్నారు. ఎందుకంటే ఈ కలియుగాంతం మనల్ని రక్షించి కాపాడే వెంకన్న పాదం పట్టుకోమన్నారు. కాబట్టి మనకంటే అదృష్టవంతులు ఎవరుంటారు ఈ భూమి మీద? ఎవరైతే Sai భక్తులు, Sai మీద పూర్తి నమ్మకం ఉంచుకొని బాబాగారు చెప్పినట్టు ఆచరిస్తూ ఉన్నవారు వారి జీవితంలో ఈ రోజు కష్టం ఉండవచ్చేమో కానీ రాబోయే రోజులలో మాత్రం తప్పకుండా పూర్తి ఆనందంతో వారి జీవితం గడుపుతారు. ఈ రోజు మా ఇంట్లో ఏమీ లేదు, ఒక పూట గడవడం కూడా కష్టమైపోయింది బాబా. నేను ఎంతో కొంత సంపాదిస్తే కానీ నా కుటుంబాన్ని నేను పోషించుకోలేకపోతున్నాను. అంత దీనస్థితిలో ఉన్నాను. కాబట్టి నిన్ను దీనంగా వేడుకుంటున్నాను తండ్రి అని నా బిడ్డ ఎంతో ఆప్యాయంగా నా ముందుకొచ్చి ప్రేమతో అడుగుతుంది. ఉన్న కష్టం చెప్పుకుంటుంది. తల్లి, నువ్వేమీ దిగులు పడకు. నీ మనసులో ఉన్న ఆవేదన నాకు అర్థమైంది. ఈరోజు నా మీద నమ్మకంతో ఆ వెంకన్న పాదం పట్టుకున్నావు. ఇక నీ జన్మ ధన్యమైనట్టే. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది ఇక తీరిపోయినట్టే. తల్లి, ముందు నీ మనసుని నిర్మలంగా ఉంచుకో. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. కాలం ఎప్పుడు వృధా చెయ్యకు. ఈ రోజు నీది కాదు అని నువ్వు అర్థం చేసుకో. నీ భవిష్యత్తంతా నా మీద వదిలేయి. నీ భవిష్యత్తులో ఆనందమైన రోజులే గడుపుతావు. ఈరోజు ఏ పని కోసం నువ్వు పరితపిస్తున్నావో ఆ పనిలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. ఆ పనిలో నీకు ఆటంకాలే ఎదురు కావచ్చు, కానీ దానివల్ల నీకు మంచే జరుగుతుంది. ఏదైనా అనుభవంగా నేర్చుకుంటేనే తర్వాత నీకు మంచి భవిష్యత్ అనేది కనిపిస్తుంది. ఈ కలియుగంలో ఎన్నో కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు నడుపుతారు. కానీ మనుషుల్లో స్వార్థం మాత్రం అలాగే ఉండిపోయింది. ఎవరి స్వార్థానికి వారు బలైపోతున్నారు. తల్లి, నువ్వు అలా కాకూడదు. నీకసలు నీ జీవితానికి ఏం కావాలన్నది నువ్వు గుర్తుపెట్టుకోవాలనే నేను నీకు ఈ సందేశం పంపుతాను. నా బిడ్డ ఎక్కడ పొరపాట్లు చేస్తుందో అని ప్రతిరోజు సందేశమిస్తాను. ఎందుకంటే ప్రతిరోజు నన్ను తలుచుకుంటూ నా నామస్మరణం చేస్తేనైనా బిడ్డ తప్పు చెయ్యదు అని. ప్రతినిత్యం ఎవరైతే Sai నామం పలుకుతూ Sai ధ్యానలో ఉంటారో వారి జీవితంలో ఈ రోజు కాకపోయినా శాశ్వతంగా సంతోషకరమైన జీవితాన్ని నేను తప్పకుండా ప్రసాదిస్తాను. బిడ్డ, నువ్వు నమ్మకం ఉంచుకొని ప్రవర్తించు. నమ్మకం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ప్రతి మనిషి ఎప్పుడైతే కష్టం వస్తుందో ఆ క్షణం అన్నింటినీ కోల్పోయిన వాడిలా ఏడుస్తూ కూర్చుంటాడు. కానీ అదే కష్టం నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తుంది. నీ జీవితం రాబోయే రోజులలో ఎంతో సానుకూలంగా మారి నీ వాళ్లతో సంతోషంగా ఉండబోతున్నావు. ఈరోజు ఎవరైతే నా బిడ్డలు నా మీద నమ్మకంతో వెంకన్న పాదం పట్టుకున్నారో వారి జీవితంలో ఏది కోల్పోయానని ఇంతవరకు బాధపడ్డారో అవన్నీ తిరిగి దక్కేలాగా ఈ Sai చేస్తాడు. మరి ఆ అదృష్టం నువ్వు కాదనుకుంటావా బిడ్డా? తల్లి, ఈ భూమి మీద నీకంటే అదృష్టవంతులు ఎవరైనా ఉంటారా చెప్పు తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నిన్ను నేను నా హక్కున చేర్చుకుంటాను. ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? ఈ baba ఉండగా దిగులెందుకు తల్లి? ఎవరో ఏదో అన్నారని ఎందుకు నువ్వు మనసులోనే పెట్టుకొని కుమిలిపోతున్నావు? అవన్నీ కూడా శాశ్వతం కాదని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు తల్లి? బంధాలకు విలువలను ఇవ్వాలి, కానీ నీకే విలువ లేని చోట నువ్వు ఎందుకుంటావు? ఆ బంధానికి తిరిగి ఎందుకు నువ్వు అంత విలువని, అంత ప్రాధాన్యతని ఇవ్వాలనుకుంటున్నావు? ముందు నీ విలువలని నువ్వు పెంచుకో. విలువ ఉన్న చోట మాత్రమే ఉండు. విలువ లేని చోట ఎందుకు ఉండాలి అనుకుంటున్నావు? అలాంటి బంధం కోసమే ఎందుకు పరితపిస్తున్నావు? నీ కోసం పాకులాడేవారుంటే సంతోషించు. ఎందుకంటే నాకంటే అదృష్టవంతులు ఎవరైనా ఉంటారా? కనీసం నాకు నా వాళ్ళంటూ ఉన్నారు అన్న భ్రమలో నువ్వు ఉంటావు. తల్లి, నీకు నీ Sai ఉన్నాడు. ఎవరున్నా లేకపోయినా ఈ Sai నిరంతరం నిన్ను రక్షిస్తూ ఉంటాడు. కంటికి రెప్పలా బిడ్డను కాపాడుతూ ఉంటాడు. మరి నువ్వు ఎందుకు దిగులు పడతావు? తల్లి, ఎప్పుడూ కూడా భగవంతుడి పట్ల భక్తి కలిగి ఉండాలి. ఎవరైతే భక్తిని కోల్పోతారో వారి జీవితంలో ఏ బాధలొచ్చినా, ఏ సుఖాలు వచ్చినా భగవంతుడే విడిచిపెడతాడు. భక్తి లేని చోట భగవంతుడు ఉండడు. కాబట్టి నిరంతరం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది భగవంతుణ్ణి, మనుషులను కాదు. నిన్ను మోసం చేసిన వారిని కాదు, నిన్ను అవమానించిన వారిని కాదు, నిన్ను ఏడిపించిన వారిని కాదు. ఇలా వారిని గుర్తుపెట్టుకుని నువ్వు ఏం సాధిస్తావు? ముందు భగవంతునికి దగ్గర కావాలి. భగవంతుడే అంతా అని నువ్వు అనుకోవాలి. ఈరోజు నా మీద నమ్మకంతో వెంకన్న పాదం పట్టుకున్నావు. ఈ పాదాన్ని నిరంతరం అలాగే పట్టుకో, వదలకు. ఎందుకంటే ఆ పాదానికి ఉన్న పవిత్రత అంత గొప్పది. నిన్ను భగవంతుణ్ణి చేరేలా చేస్తుంది. ఇది ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో ఆ క్షణమే నీకు ఆ భగవంతుని స్పర్శ అనేది తగులుతుంది. ఒక్కసారి ఆ స్పర్శని నువ్వు అనుభూతి చెందగలిగితే తప్పకుండా నీ జీవితం ఈ క్షణమే అదృష్టవంతులుగా మారేలా చేస్తుంది. తల్లి, నీకేదైనా కష్టం వస్తే లేదా ఇంకేదైనా సమస్య వస్తే, అనారోగ్యంతో బాధపడుతున్నావా, లేదా పిల్లలు మొండిగా ఉన్నారా, నిన్ను వేధిస్తున్నారా, లేదా నీ బిడ్డలు తాగుతూ తూగుతూ ఇతరుల పట్ల విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారా? తల్లి, ఇవన్నీ సమస్యలు ఉంటే గనక వెంటనే నా ముందుకొచ్చేసేయ్. నువ్వు నా పాదం పట్టుకో, లేదా నా ఫోటో ముందు కూర్చొని దీనంగా నన్నే చూస్తూ ఉండు. నా కళ్ళలోకి చూడు, నీ బాధంతా తగ్గిపోతుంది. మరి నీ బాధని ఎవరు తీరుస్తారు అని నీ మనసులో నువ్వు అనుకోవచ్చు. తప్పకుండా నీ సాయినే తీరుస్తాడు. ఏదో ఒక మార్గం చూపిస్తాడు. ఆ నమ్మకం నీలో ఉండాలి. ఇతరులు చెప్తే కానీ నీకు రాదా తల్లి? ఒక్కసారి నీ Sai మీద నమ్మకం పెంచుకుని చూడు. నీ baba నీకు చేసే చమత్కారాలు నిన్ను మైమరిపింపచేస్తాడు. నీ Sai చేసే చమత్కారాలు ఒకటా రెండా తల్లి? నువ్వు నమ్మకం ఉంచుకోవాలే కానీ నీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని సమస్యలున్నా సరే అవి పూర్తిగా నశింపజేసి తుడిచేసి నీ జీవితాన్ని సంతోషంగా ఒక మంచి మార్గంలో నడిపిస్తాను. నీకు అదే కావాలి కదా. అందరిలోనూ నేను బాగుండాలి baba అని నువ్వు కోరుకుంటున్నావు. మరి నిన్ను ఒక మంచి స్థానంలో నిలబెట్టాలన్నదే కదా నా తాపత్రయం. నువ్వు ఎందుకో అది అర్థం చేసుకోవటం లేదు బిడ్డా. నువ్వు పదే పదే ఏదో బాధని తలుచుకుంటూ మదన పడుతున్నావు. మనుషులను చూసి భయపడకు, భగవంతుని చూసి భయపడు. కాలం అన్నింటికీ సమాధానం చెప్తుంది. కాస్త ఓపిక ఉండాలి ప్రతి మనిషిలోనూ. అది ఉంటేనే నిరంతరం ఎలా బ్రతకాలి అన్నది నేర్చుకోగలుగుతాడు. తల్లి, ఒక బిడ్డ పుట్టుకతోనే నడవదు. ఎందుకంటే దానికి ఒక సమయం అనేది ఉంటుంది. భగవంతుడు నిర్ణయించిన దాన్ని మనం మార్చలేము. కాబట్టి ఏది అయినా సరే వచ్చింది అనుభవించాలి. రాని దాని కోసం ఆరాటపడకూడదు. ఈ రోజు నువ్వు ఉన్నదానితో సంతృప్తి చెంది భగవంతుడు ఇచ్చిన ఎంతో గొప్ప వరమని నువ్వు దానిని అంగీకరించి అనుభవిస్తేనే నీ జీవితానికి సార్థకం. అదే నువ్వు ఆ భగవంతుడికి ఇచ్చే కృతజ్ఞత. తల్లి, నువ్వు నీ Sai మాటలు పూర్తిగా విశ్వసిస్తున్నావని నాకు తెలుసు, నమ్ముతున్నావు. అందుకనే నీ కోసమే నీ baba ఈ మాటలు పలుకుతున్నాడు. ఈరోజు నువ్వు ఇది వింటున్నావు అంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవరైనా ఉంటారా చెప్పు తల్లి. ఏదో దురదృష్టం పట్టి పీడిస్తున్నప్పుడు నీ మనసు ఎంత కలత చెంది ఏదో ఒక మూలన కూర్చుని ఏడుస్తూ ఉన్నప్పుడు నాకెవరూ లేరు baba అని నువ్వు మదన పడుతున్నప్పుడు నీకెవరు తోడుంటారు? ఈ బాబానే తోడుగా ఉంటాడు. ఏదో ఒక రూపంలో వచ్చి దారి చూపిస్తాడు. మరి ఈ రోజు కూడా అంతే. నీ baba నీ కోసం ఈ శనివారం నాడు వెంకన్న పాదం పట్టుకోమన్నాడు. ఎందుకంటే నువ్వు ఈ కలియుగాంతం ఆ భగవంతుడి అనుగ్రహంతో పొందాలి అని, నువ్వు ఆనందంగా గడపాలి అని, ఏదైనా సమస్యతో ఉంటే దానిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తావు అని. అంతేకాదు తల్లి, నువ్వు ఏదైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసినా, తప్పులు చేసినా, ఒకరిని నిందించినా, లేదా తెలిసి తెలియక ఏ జీవినైనా సరే హింసించినా ఇవన్నీ కూడా తుడుచుకుపోవాలని, నువ్వు ఎలాంటి కల్మషము లేకుండా బ్రతకాలని నీ Sai పలుకుతున్న మాటలు. మరి నువ్వు వీటిని తూచా తప్పకుండా పాటించాలి కదా బిడ్డా. తల్లి, నువ్వు ఆ వెంకన్న అనుగ్రహంతో పాటు ఈ Sai అనుగ్రహాన్ని పొంది జీవితాంతం సుఖ సంతోషాలతో నీ వాళ్ళతో వర్ధిల్లాలని నేను కోరుతున్నాను. ఈ baba మాటలు నువ్వు వినాలి, జీవితాన్ని అర్థం చేసుకోవాలి. కష్టాన్ని మాత్రమే చూసి భయపడకు తల్లి. ఏమో రేపటి జీవితంలో వచ్చే సంతోషం ఇంతవరకు నువ్వు అనుభవించిన కష్టాలను కూడా మరిచిపోయేలా చేస్తుందేమో. అంతటి ఆనందం నీ జీవితంలోకి రాబోతుందేమో. ఎందుకు నువ్వు అలా అనుకోకూడదు? భగవంతుడు శిక్షించేది రక్షించడం కోసమే అని అంటారు కదా తల్లి, అది నిజమే. శిక్షణ కూడా రక్షణ కొరకే అని ఎందుకన్నారు? ఈ మాటలు నువ్వు అర్థం చేసుకోగలిగితే భగవంతుడి లీలలు అర్థం చేసుకోగలుగుతారు. అంతేకాదు, ఏదైనా ఒక సమయంలో ఒక తల్లి బిడ్డలు వాదలాడుకుంటారు. తల్లి బిడ్డపైన చెయ్యి చేసుకుంటుంది. అప్పుడు ఆ బిడ్డ వెంటనే ఆ తల్లి దగ్గరికే వచ్చి ఏడుస్తుందే కానీ అక్కడి నుండి వెళ్ళిపోయి దూరంగా బ్రతుకుతుందా? లేదు కదా. అంతే, మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు భగవంతుడు తీసి మనల్ని ఒక్కటిస్తాడు. అప్పుడు మనం ఏడుస్తూ కూర్చుంటాం. ఏడ్చిన తర్వాత తిరిగి భగవంతుడి దగ్గరికే వచ్చి మొరపెట్టుకుంటాం. ఇదే ప్రతి మనిషి జీవితంలో జరుగుతుంది. కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి ఎప్పుడూ మనం భయపడకూడదు. రాని వచ్చేవన్నీ రానివ్వు, పోయేవన్నీ పోనివ్వు. బంధాలైనా, కష్టాలైనా, సుఖాలైనా, ఏ మనిషైనా సరే వీటిని ఆనందంగా అనుభవించాలి. అప్పుడే వారి జీవితానికి ఎంతో సార్థకత. తల్లి, ఈ కలియుగంలో ఇష్టదైవమైనది వెంకన్న స్వామి. వెంకన్న స్వామిని ఎవ్వరూ కొలవని వారు ఉండరు. ఆయన పైన అపారమైన భక్తి కలిగిన వారు ఈ కలియుగంలో కోట్లాన కోట్ల జీవరాశులున్నాయి. అందులో ఈ మనుషులే ఎక్కువగా ఉన్నారు. స్వార్థంతో నిండిపోయి లేనిపోని సమస్యలను సృష్టించుకుంటూ జీవితాలని అల్లకల్లోలం చేసుకుంటున్నారు. కానీ చేసే పనులు చేస్తూ ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. మా జీవితాలని మార్చు అని కాళ్ళు పట్టుకుంటున్నారు. ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు జీవితంలో పైకి ఎదగలేరు. కాబట్టి తల్లి, నువ్వు నీ Sai మాటలు విను, Sai చెప్పినట్టు చేస్తూ ఉండు.
జీవితాన్ని సన్మార్గంలో నడిపించే బాధ్యత నాది. ఈ బాబా చెప్పినట్టు చేసిన వారి జీవితం ఎంతో ఆనందంగా ఉంది. తల్లి, ఆ వెంకన్న పాదం పట్టుకుని నీ బాధలన్నీ చెప్పుకొని ఈ సాయంత్రం వేళ ఒక దీపం పెట్టి ఆ గోవిందుడి నామాలను చెప్పుకో, లేదా అష్టోత్తర నామాలను చెప్పుకో, లేదా ఆ స్వామికి ముడుపు కట్టుకోవాలని ఉంటే కట్టుకో. నీ తలరాత మారడానికి అరక్షణం చాలమ్మా. నువ్వు ఆలోచించే తీరుని బట్టి నీ భవిష్యత్ అంతా మారుతుంది. నీ బాబా ఎప్పుడూ ఊరికే ఏదీ చెప్పడు, ఏదైనా జరుగుతుందంటేనే చెప్తాడు. తల్లి, ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకొని ముందు నేను చెప్పినట్టు చేసి నడుచుకో తల్లి, నీ జీవితం ఆనందంగా ఉంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.